నమస్తే, నేను Devi. Welcome to story board. ఇక్కడ వేల కోట్లు కాజేశారు, అక్కడ దర్జాగా బతికేస్తున్నారు. ఏళ్ల తరబడి తప్పించుకు తిరుగుతున్నారు. సిబిఐ, ఈడీ, ఎన్ఐఏ, యూకే బాట పడుతోంది. ఇప్పటికైనా ఈ లండన్ బాబుల్ని లాక్కొస్తారా? దేశం దాటిన వాళ్ళనే కాదు, దేశంలో దర్జాగా తిరుగుతున్న కేటుగాళ్ళకి చెక్ పెడతారా? ఇదే ఇవాళ స్టోరీ బోర్డ్. అప్పులు తీసుకోవడం తప్ప తిరిగి ఇవ్వాలంటే కొందరికి అస్సలు నచ్చదు. తీర్చగలిగి కూడా ఎగ్గొట్టడంలోనే వాళ్ళకు మజా ఉంటుంది. జనం సొమ్ము వేల కోట్లు కాజేసి దర్జాగా బతికేయడంలోనే వాళ్లకు కిక్ ఉంటుంది. ఈ జాబితాలోకి వస్తారు విజయ్ మాల్యా, నీరవ్ మోడీ లాంటి వాళ్ళు వీలైనంత వరకు తప్పించుకు తిరిగి కేసులు ముసురుకోగానే లండన్ పారిపోయారు. కేంద్రం అలాంటి వాళ్లను వదలనంటోంది, వెనక్కు లాక్కొచ్చి తీరతానంటోంది.
వేల కోట్లు మింగేశారు, విదేశాలకు చెక్కేశారు. మాల్యా, మోదీని వెనక్కి తీసుకురావడం సాధ్యమేనా? దర్యాప్తు సంస్థలు సక్సెస్ అవుతాయా? ఇక్కడే దర్జాగా తిరుగుతున్న ఆర్థిక నేరగాళ్ల సంగతేంటి? దేశంలో దొంగలు పడ్డారు. ఈ మాట ఇప్పటిది కాదు. అందినంతా దోచుకుని సరిహద్దులు కూడా దాటి పరారయ్యారు. వాళ్లను పట్టుకొస్తామని ప్రభుత్వాలు ఎప్పటికప్పుడు చెబుతూ ఉంటాయి. కానీ జరిగేదేమీ ఉండదు. ఇప్పుడు మరోసారి ఈ టాపిక్ వార్తల్లోకొచ్చింది. కేంద్రం దేశం నుండి పరారైన ఆర్థిక నేరగాళ్లను రప్పిస్తానంటోంది. వ్యాపారాలు, పరిశ్రమలు దేశానికి చాలా అవసరం. ఎకానమీకి, ఎంప్లాయ్మెంట్కి అవి ఊతమిస్తాయి. కానీ ఈ ప్రయత్నాల్లో ఉన్నట్టుగా కనిపిస్తూ కొందరు మాయ చేస్తూ ఉంటారు. మెల్లగా ఆయా కంపెనీల పేరు చెప్పి అప్పు చేసిన వేల కోట్ల సొమ్ముని వెనకేస్తూ ఉంటారు. చివరకు ఆ కంపెనీలు అప్పుల పాలవుతాయి. దివాళా తీసేశామంటూ చేతులెత్తేస్తారు. వీరిలో కొందరు వన్ ఫైన్ డే ఫ్లైట్ ఎక్కి పరారైపోతారు. మనకు విజయ్ మాల్యా, నీరవ్ మోదీ లాంటి వాళ్ల పేర్లు బాగా తెలుసుండొచ్చు. దేశం లోపల, బయట ఇలాంటి ఆర్థిక నేరగాళ్లు పదుల సంఖ్యలో ఉన్నారు. వాళ్లు ఎగ్గొట్టిన అప్పులు, మింగేసిన సొమ్ము లక్షల కోట్లలో ఉంటాయి. ఇలాంటి వాటిని బ్యాంకులు రైట్ ఆఫ్ పేరుతో సింపుల్గా బ్యాలెన్స్ షీట్ నుండి తొలగించేస్తుంది. చేసిన తప్పుని మాఫ్ చేసుకుంటాయి. జనం మాత్రం నల్లధనం ఎప్పుడొస్తుందా అని చూస్తూ ఉంటారు. ప్రభుత్వాలు ఆర్థిక నేరగాళ్ల భరతం పడతాం అన్నప్పుడల్లా ఆశగా చూస్తూ ఉంటారు. అలాగని ప్రభుత్వాలు ఏ ఒక్కరినీ పట్టుకోలేదని, రూపాయి కూడా రికవరీ కాలేదని చెప్పలేం. కానీ ఆశించిన స్థాయిలో జరగలేదని మాత్రం చెప్పొచ్చు. అయితే ఇప్పుడు మరోసారి దేశం నుండి పరారైన ఆర్థిక నేరగాళ్లను వెనక్కి తెచ్చే ప్రయత్నాలు మొదలయ్యాయి. ఈ మూడు దర్యాప్తు సంస్థలకు చెందిన టీం తొందరలో యూకే వెళ్లనుంది. ఈ ఆపరేషన్ ఇప్పటికైనా ప్రధానంగా ముగ్గురుపై దృష్టి పెట్టింది. ఆయుధాల వ్యాపారి సంజయ్ భండారీ, వజ్రాల వ్యాపారి Nirav Modi, Kingfisher Airlines promoter Vijay Mallya. ఈ ముగ్గురిపై ఇప్పటికే దేశంలో అనేక కేసులున్నాయి. అప్పులు ఎగ్గొట్టడం, ఆర్థిక నేరాలకు పాల్పడడంలో వీళ్లను మించిన కేటుగాళ్లు లేరనిపించుకున్నారు.
ఇక్కడ వెనకేసుకోగలిగినంత వేసుకుని లండన్ చెక్కేసిన ఈ ముగ్గురు అక్కడ వ్యాపారాలు కూడా చేసుకుంటున్నారు. అక్కడ ఆస్తులు సంపాదించుకున్నారు. యూరప్ దేశాల్లో పెట్టుబడులు కూడా పెట్టారు. అయితే కొన్నేళ్లుగా వీళ్లని అప్పగించడంపై యూకేతో చర్చలు జరుగుతూనే ఉన్నాయి. అక్కడి కోర్టుల్లో విచారణ కూడా జరిగింది. ఇప్పుడు లండన్ వెళ్తున్న దర్యాప్తు సంస్థల టీంలు మాల్యా, నీరవ్ మోడీ, సంజయ్ భండారీలను వెనక్కి తీసుకురావడంతో పాటు యూకేలో వారు సంపాదించిన ఆస్తులపై కూడా వివరాలను సేకరించనుంది. భారత్ యూకే మధ్య మ్యూచువల్ లీగల్ అసిస్టెన్స్ ట్రీటీ ఉంటుంది. ఈ ఒప్పందం ప్రకారం ఇరు దేశాలు ఆర్థిక నేరస్తులు, ఇతర నేరస్తులపై క్రిమినల్ విచారణ ఎంతవరకు వచ్చిందో సమాచారం పంచుకోవాల్సి ఉంటుంది. మూడు దర్యాప్తు సంస్థల ఉన్నత స్థాయి బృందం యూకే అధికారులతో ఎంఎల్ఏటీ కింద సమాచారం పంచుకోనుంది. ఎన్ఐఏ బృందం ఖలిస్తాన్ వంటి తీవ్రవాద సంస్థల కేసులను ఇప్పటికే దర్యాప్తు చేస్తోంది. ఎంఎల్ఏటీ వివరాలను భారత విదేశాంగ శాఖ ఒప్పందం ఉన్న దేశాలకు చురుగ్గా తెలియజేస్తోంది. ఈ నేపథ్యంలో మూడు దర్యాప్తు సంస్థల ఉన్నత స్థాయి బృందంలో విదేశాంగ శాఖ సీనియర్ అధికారి కూడా ఉన్నట్టు సమాచారం. యూకే అధికారులతో సెషన్ల వారీగా సిబిఐ, ఈడీ, ఎన్ఐఏ బృందం సమావేశాలను లండన్లోని భారత హైకమిషన్ సమన్వయం చేస్తోంది. నేరస్తుల అప్పగింత ఒప్పందం కింద నీరవ్ మోడీ, విజయ్ మాల్యా, సంజయ్ భండారీలను అప్పగించాలని కోరడంతో పాటు యూకేలో వారు సంపాదించిన ఆస్తులు, బ్యాంకింగ్ లావాదేవీల వివరాలను భారత బృందం తెలుసుకోనుంది. యూకే సహా విదేశాల్లో నేరస్తుల ఆస్తులను వెలికితీసే ప్రక్రియ ఇప్పటికే కొనసాగుతోందని, వాటిని జప్తు చేసేందుకు ప్రయత్నిస్తామని అధికార వర్గాలు చెబుతున్నాయి. అయితే తమను భారత్కు పంపాలన్న కోర్టుల ఆదేశాలపై సంజయ్ భండారీ, నీరవ్ మోదీ, విజయ్ మాల్యా ఉన్నత న్యాయస్థానాల్లో అప్పీల్ చేశారు. వాటి తీర్పుల కోసం ఎదురుచూస్తున్నారు. ఈడీ ఇప్పటికే భారత్లోని వారి ఆస్తులను జప్తు చేసింది. మాల్యా, నీరవ్ మోదీల ఆస్తులను అమ్మడం ద్వారా పెద్ద మొత్తం నగదును వసూలు చేసింది. తర్వాత వాటిని బ్యాంకులకు అప్పగించింది. ప్రియాంక గాంధీ భర్త రాబర్ట్ వాద్రాకు సన్నిహితుడిగా పేరున్న సంజయ్ భండారీ 2016లో పరారయ్యాడు. యూపీఏ హయాంలో వేర్వేరు రక్షణ ఒప్పందాలపై ఆదాయ పన్ను విభాగం ఈడీ దర్యాప్తు చేపట్టిన తర్వాత భండారీ పరారయ్యాడు. ఈడీ అధికారులు చెబుతున్న వివరాల ప్రకారం లండన్, దుబాయ్లో ఆస్తులను సంపాదించిన భండారీ ఆ తర్వాత వాటిని రాబర్ట్ వాద్రా అనుచరుడికి చెందిన షెల్ కంపెనీలకు మళ్లించాడు. భారత్లో సంజయ్ భండారీకి చెందిన ఆస్తులను ఈడీ జప్తు చేసింది. మాల్యా, నీరవ్ మోదీల మాదిరిగానే భండారీని కూడా ప్రత్యేక కోర్టు పరారీలో ఉన్న నిందితుడిగా ప్రకటించింది. ఇటు పంజాబ్ నేషనల్ బ్యాంక్ నుంచి 6,500 కోట్లు రుణాలు తీసుకుని వాటిని దారి మళ్లించిన కేసులో మోసం కేసును నీరవ్ మోదీ ఎదుర్కొంటున్నాడు. గత సెప్టెంబర్ నుండి యూకేలో ఒక ప్రైవేట్ జైల్లో ఉన్నాడు. బ్యాంకులను 5,000 కోట్లకు మోసం చేసినటువంటి కేసులో 5,000 కోట్ల రూపాయలు మాల్యా ఆస్తులను జప్తు చేశారు. 2016లో దేశం వదిలిపోయిన విజయ్ మాల్యా అప్పటి నుండి యూకేలో ఉంటున్నాడు. ఇప్పుడు దర్యాప్తు సంస్థలు యూకే వెళ్లి ఈ ముగ్గురిని తీసుకొస్తాయా అనేది ఆసక్తికరంగా మారింది. విదేశాల్లో దాచిపెట్టిన నల్లధనాన్ని తీసుకొస్తామని మోదీ గతంలో చెప్పారు.
అదే సమయంలో ఆర్థిక నేరగాళ్ల భరతం పడతామని కూడా చెప్పారు. కానీ ఈ 10 ఏళ్ల కాలంలో దేశం నుండి పదుల సంఖ్యలో ఆర్థిక నేరగాళ్లు పరారయ్యారు. వారంతా ప్రపంచంలోని అనేక దేశాల్లో హాయిగా బతికేస్తున్నారు. అక్కడి పాస్పోర్ట్లు పొంది వ్యాపారాలు చేసుకుంటూ జల్సా చేస్తున్నారు. వాళ్లందరికీ సంబంధించి స్వదేశంలో ఉన్న ఆస్తుల్ని జప్తు చేయడం, వేలం వేయడంతో పరిమితం కాకుండా వాళ్లని ఇక్కడకు తెచ్చి చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాల్సి ఉంది. ఎగ్గొట్టిన అప్పుల్ని ముక్కుపిండి వసూలు చేయాల్సి ఉంది. కేంద్రం ఈ పని చేస్తే మోదీ సర్కార్ ప్రతిష్ట అమాంతం పెరగడం ఖాయం. తమ ఎజెండాలో ఉన్న అంశాల్ని వరుసగా నెరవేరుస్తుంది మోదీ ప్రభుత్వం. ఆర్టికల్ 370 రద్దు, అయోధ్య ఆలయ నిర్మాణం రెండూ పూర్తయ్యాయి. ఇక నల్లధనం, ఆర్థిక నేరగాళ్లకు చెక్ పెట్టే అంశాలు కూడా పూర్తి చేస్తే రాబోయే ఎన్నికల్లో మోదీ సర్కారుకు లాభిస్తుందనే వాదనలు కూడా పెరుగుతున్నాయి.
వ్యాపారవేత్తగా ఆకాశమంత ఎత్తుకెదిగి డిఫాల్టర్గా పాతాళానికి కూలిన మాయగాడు విజయ్ మాల్యా, వజ్రాల మెరుపులో వేల కోట్లు మింగేసిన కేటుగాడు నీరవ్ మోదీ ఇద్దరూ చేసింది ఒకటే. తమ వ్యాపారాల కోసం బ్యాంకుల నుండి అప్పులు తీసుకున్నారు. వాటిని తీర్చడానికి మొండికేశారు. బ్యాంకులు గట్టిగా అడగగానే పరారైపోయారు. లండన్ వీధుల్లో జల్సాలు చేసుకుంటూ తిరిగారు. ఇప్పుడు వాళ్లకు చెక్ పెట్టే టైం వచ్చేసింది.
విజయ్ మాల్యా ఓ 10 ఏళ్ల క్రితం ఈ పేరుకున్న ఇమేజ్ వేరు. పట్టిందల్లా బంగారం అనిపించుకునే వ్యాపారవేత్త గుర్తొస్తాడు. వేల కోట్ల వ్యాపారాలు, జల్సాలు కళ్ల ముందు కదలాడతాయి. ఇప్పుడు మాల్యా పేరు చెబితే ఒక మోసగాడి ముఖం గుర్తొస్తుంది. దివాళా తీసిన ఆర్థిక సంస్థలు, వేల కోట్ల మోసాలు, జనాల చేత్కరింపులు కనిపిస్తాయి. Liquor tycoon Vijay Mallya United Breweries Group అధిపతి. 1983లో 28 ఏళ్ల వయసులో మాల్యా తన తండ్రి తర్వాత యునైటెడ్ బ్రూవరీస్ హోల్డింగ్స్ చైర్మన్ అయ్యాడు. కింగ్ ఫిషర్ బీర్కు ప్రసిద్ధి చెందిన ఈ కంపెనీ బ్యాటరీలు, ఆహారం, కార్బోనేటెడ్ డ్రింక్స్, పెయింట్లు, పెట్రోకెమికల్స్ మరియు ఔషధాలు సహా అనేక వ్యాపారాలకు విస్తరించింది. ఓ పక్క బిజినెస్, మరో పక్క విహారయాత్రలు, పక్కనే పదుల సంఖ్యలో మోడల్స్తో ప్లేబాయ్ ఆఫ్ the east అనే పేరు తెచ్చుకున్నాడు విజయ్ మాల్యా. 250 హై ఎండ్ కార్లు, కస్టమైజ్డ్ బోయింగ్ 727, సొంత షిప్లు, వందలాది గుర్రాలు, ఒకటా రెండా అనేక ఏరియాల్లో విస్తరించిన విజయ్ మాల్యా పతనం ఒక్కరోజులో జరగలేదు. రాజ్యసభ సభ్యుడిగా, ఐపీఎల్లో ఆర్సీబీ యజమానిగా కూడా ఉన్న మాల్యా 2005లో కింగ్ఫిషర్ ఎయిర్లైన్స్ను స్థాపించాడు. 2 సంవత్సరాల తర్వాత అప్పటికే కష్టాల్లో ఉన్న ఎయిర్ దక్కన్ సంస్థను కొనుగోలు చేశాడు. అప్పటికే కింగ్ఫిషర్ అప్పులు పెరుగుతున్నాయి. అధిక నిర్వహణ ఖర్చులు, మార్కెట్లో పెరిగిన పోటీతో చివరికి సిబ్బందికి జీతాలు కూడా చెల్లించలేని పరిస్థితి. దీంతో 2012లో తన ఎయిర్లైన్ సంస్థని ఆపేయాల్సొచ్చింది. ఈ దశలో కింగ్ఫిషర్ ఎయిర్లైన్స్ వివిధ బ్యాంకులకు తీసుకున్న రుణాలను తిరిగి చెల్లించలేకపోయింది. అప్పులు తీర్చడానికి కొత్త అప్పుల కోసం ప్రయత్నించాడు. కానీ అది సాధ్యం కాలేదు. చివరికి డిఫాల్టర్గా మారాడు. అప్పులిచ్చిన బ్యాంకుల కన్సార్టియం మాల్యాను విల్ఫుల్ డిఫాల్టర్ అంటే ఉద్దేశపూర్వక ఎగవేతదారుగా ప్రకటించింది. ఇది మాల్యా మరియు బ్యాంకుల మధ్య వరుస చట్టపరమైన పోరాటాలకు దారితీసింది. కేసులు, దర్యాప్తు సంస్థల విచారణలు కూడా మొదలయ్యాయి.
2016 మార్చి 2న ప్రభుత్వ రంగ బ్యాంకుల బృందం డెట్ రికవరీ ట్రిబ్యునల్లో ఫిర్యాదు చేసింది. ఆ సమయంలో 17 భారతీయ బ్యాంకుల కన్సార్టియానికి సుమారు 9,000 కోట్ల రుణాలు చెల్లించాల్సి ఉంది. ఆర్థిక నేరాలు, మనీ లాండరింగ్, అప్పులెగవేత కారణాలతో కేసులు ముసురుకున్నాయి. ఈ ఒత్తిడి మధ్య మాల్యా భారతదేశం వదిలి మార్చి 2016లో యూకే పరారయ్యాడు. నాటి నుండి మాల్యాను భారత్ రప్పించడానికి అనేక ప్రయత్నాలు జరిగాయి. లండన్ కోర్టులో విచారణలు, భారత్లో మాల్యాకు చెందిన ఆస్తుల అమ్మకాలు జరుగుతూ వచ్చాయి. 2019 జనవరి 5న ముంబై ప్రత్యేక కోర్టు మాల్యాను పరారీలో ఉన్నట్టుగా ప్రకటించింది. అయితే మాల్యా ఉద్దేశపూర్వకంగానే రుణాలు ఎగ్గొట్టినట్టు సీబీఐ కోర్టుకు తెలిపింది. 2015-16 సమయంలో విజయ్ మాల్యాకు చెందిన కింగ్ఫిషర్ ఎయిర్లైన్స్ సంస్థ నగదు కొరత ఎదుర్కొంటున్న సమయంలోనే ఇంగ్లాండ్, ఫ్రాన్స్లలో 330 కోట్ల విలువైన ఆస్తులను విజయ్ మాల్యా కొన్నారని సీబీఐ దాఖలు చేసిన ఛార్జ్షీట్లో పేర్కొంది. అంటే ఓ పక్క తన ఎయిర్లైన్స్ సంస్థ పూర్తిగా ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొంటున్న వేళ మాల్యా విదేశాల్లో ఆస్తులు కొన్నారు. 2008 నుంచి 2017 మధ్య బ్యాంకుల నుంచి తీసుకున్న అప్పులు చెల్లించేంత మొత్తం ఉన్నప్పటికీ వ్యక్తిగతంగా ఆస్తులు కొన్నారని వివరించింది. అంతేకాకుండా అదే సమయంలో స్విట్జర్లాండ్లోని తన పిల్లల పేరు మీద ఉన్న ట్రస్టులకు చెందిన బ్యాంక్ అకౌంట్లకు నగదు బదిలీ చేసినట్టు సీబీఐ వెల్లడించింది. దీంతో బ్యాంకులు కూడా ఆయన దగ్గర నుంచి రుణాలను రికవరీ చేసుకోలేకపోయినట్టు స్పష్టం చేసింది. ఇక నీరవ్ మోదీ సంగతి చూస్తే పంజాబ్ నేషనల్ బ్యాంకులో జరిగిన 13,600 కోట్ల రూపాయల కుంభకోణంలో నీరవ్ మోదీ ప్రధాన నిందితుడు. నీరవ్ మోదీ ఒక వజ్రాల వ్యాపారి. ఆర్థిక నేరాలకు పాల్పడినట్టు అతనిపై అభియోగాలున్నాయి. సీబీఐ వివరాల ప్రకారం తన వ్యాపారం కోసం నీరవ్ మోదీ ముంబైలోని పంజాబ్ నేషనల్ బ్యాంకును సంప్రదించాడు. ముడి వజ్రాల దిగుమతి కోసం రుణం కావాలని అడిగాడు. విదేశాల్లో చెల్లింపుల కోసం బ్యాంక్ ఆయనకు లెటర్ ఆఫ్ అండర్టేకింగ్ ఇచ్చింది. అంటే విదేశాల్లో ముడి వజ్రాలు సరఫరా చేసేవారికి డబ్బులు చెల్లించేందుకు బ్యాంకు అంగీకరించింది. కానీ పీఎన్బీ అధికారులు నకిలీ లెటర్ ఆఫ్ అండర్స్టాండింగ్ జారీ చేశారు. కానీ విదేశాల్లో ఉన్న భారతీయ బ్యాంకులకు దీనిపై అనుమానం రాకపోవడంతో నిధులను విడుదల చేయడం జరిగింది. ఆ తర్వాత పీఎన్బీ అధికారులు ఇంటర్ బ్యాంకింగ్ మెసేజింగ్ వ్యవస్థను దుర్వినియోగం చేశారు. దీన్ని గుర్తించకుండా విదేశాల్లో ఉన్న భారతీయ బ్యాంకులు రుణమిచ్చేశాయి. ముడి వజ్రాలు సరఫరా చేసిన వారి అకౌంట్లోకి డబ్బులు ట్రాన్స్ఫర్ చేశారు. దాంతో నీరవ్ మోదీ ముడి వజ్రాలు పొందారు. పాత రుణాలకు కూడా కొందరు పీఎన్బీ అధికారులు కొత్తగా ఎల్ఓయూలిచ్చారు. కానీ ఏళ్లు గడుస్తున్నా నీరవ్ మోదీ రుణాలు చెల్లించలేదు. కొత్తగా వచ్చిన అధికారులు భారీ స్థాయిలో అక్రమాలు జరిగినట్టు గుర్తించారు. ఈ కుంభకోణం 2011 నుంచి 2018 మధ్యకాలంలో జరిగింది. 2018లో పంజాబ్ నేషనల్ బ్యాంక్ కుంభకోణం వెలుగులోకొచ్చిన తర్వాత అతను భారత్ నుంచి లండన్ పారిపోయాడు. నీరవ్ మోదీని తమకు అప్పగించాలని గతంలో భారత్ బ్రిటన్కు పలుమార్లు విజ్ఞప్తి చేసింది. లండన్ పరారైన నీరవ్ మోదీ రూపం మార్చుకుని 73 కోట్ల ఖరీదైన 3 బెడ్రూమ్ అపార్ట్మెంట్లో మకాం పెట్టాడు. మళ్లీ కొత్తగా వజ్రాల వ్యాపారం కూడా మొదలుపెట్టాడు. ఆ తర్వాత అరెస్టైన మోదీ ఇప్పుడు లండన్లో జైల్లో ఉన్నాడు.
నీరవ్ మోదీని భారత్కు అప్పగించాలా లేదా అనే దానిపై కూడా లండన్ కోర్టులో విచారణ జరిగింది. భారత్ బ్రిటన్ మధ్య 1992లో నేరస్తుల అప్పగింత ఒప్పందం జరిగింది. ఇది 1993 నుంచి అమల్లోకొచ్చింది. కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు భారత్ ఒకే ఒక వ్యక్తిని బ్రిటన్ నుంచి రప్పించగలిగింది. అతని పేరు సమీర్ భాయ్ వినూభాయ్ పటేల్. అతనిపై 2002 గుజరాత్ అల్లర్ల కేసులో ఆరోపణలు ఉన్నాయి. నేరస్తుల అప్పగింత ఒప్పందం ప్రకారం తన్ను భారత్కు అప్పగించడాన్ని సమీర్ వ్యతిరేకించలేదు. పైగా నేరాన్ని కూడా అంగీకరించాడు. దాంతో భారత్కి తీసుకురావడం సులభమైందే. కానీ విజయ్ మాల్యా, నీరవ్ మోదీ పరిస్థితి వేరు. తమకున్న అవకాశాలను వీలైనంత వరకు వాడుకుని లండన్లోనే ఉండిపోవడానికి ప్రయత్నిస్తున్నారు. అక్కడి కోర్టుల్లో అపీల్ చేసుకుంటూ కాలం గడిపేస్తున్నారు. తమను భారత్కు అప్పగించటాన్ని వ్యతిరేకించారు. నీరవ్ మోడీ అయితే తాను డిప్రెషన్లో ఉన్నానని అన్నాడు. భారత్కు అప్పగిస్తే ఆత్మహత్య చేసుకునే అవకాశం ఉందని బ్లాక్మెయిల్ చేశాడు. కానీ లండన్ హైకోర్టు ఇతగాడి పిటిషన్ని కొట్టేసింది. నీరవ్ మోదీతో పాటు ఇదే స్కామ్లో ఉన్న మెహల్ చోక్సీ యాంటిగ్వా బార్బుడా పారిపోయాడు. అక్కడి నుండి కూడా మాయమైపోయాడని, కిడ్నాప్ అయ్యాడనే వార్తలొచ్చాయి. ఏళ్ల తరబడి లండన్ కోర్టులో అపీల్ చేస్తూ భారత్ రావడానికి మొండికేయడంతో పాటు ఇక్కడ జైళ్లలో సౌకర్యాలు ఉండవని ఫిర్యాదులు చేస్తూ కాలం గడిపేస్తున్నారు ఈ కేటుగాళ్లు. ఇప్పుడు ఆ పరిస్థితి మారిందనే భావించాలి. ఇలాంటి మాయగాళ్లకు వేల కోట్లు ధారపోసిన బ్యాంకులు ఏళ్ల తరబడి కోర్టుల్లో పోరాటం చేస్తూనే ఉన్నాయి. ఇటు దర్యాప్తు సంస్థలు వేగం పుంజుకున్నాయి. ఇదే ఊపులో వాళ్లను భారత్ తరలించే పరిస్థితి ఉంటే కొత్తగా ఆర్థిక నేరాలకు పాల్పడే వాళ్లకు చెక్ పెట్టే ప్రయత్నం చేసినట్టవుతుందని భావిస్తున్నారు.
సామాన్య జనం లక్ష అప్పడిగితే బ్యాంకులు 1.25 లక్ష రూల్స్ చెప్తాయి. తీర్చలేకపోతే 3 చెరువుల నీళ్లు తాగిస్తాయి. అదే బడాబాబులైతే బతిమాలి బుజ్జగించి చివరకు రైట్ ఆఫ్ కూడా చేసుకుంటాయి. ఇలాంటి అప్పులు జస్ట్ ఈ 5-6 ఏళ్లలో 10.5 లక్షల కోట్ల రూపాయలున్నాయి. దేశం దాటిన మాల్యా, మోదీ, చోక్సీనే కాదు, దేశం లోపల దర్జాగా తిరుగుతున్న ఇలాంటి ఆర్థిక నేరగాళ్లు వేలల్లో ఉన్నారు. వాళ్ళందరినీ ఆట కట్టించేదెప్పుడు?
ఇక్కడ నేరాలు చేయడం, ఇతర దేశాలకు పరారు కావడం, అక్కడ పౌరసత్వాన్ని కొనుక్కుని బిందాస్గా బతికేయడం చాలామంది ఆర్థిక నేరగాళ్లు చేసే పని ఇదే. కేవలం 2015 నుండి 2019 మధ్యే ఇలాంటి కేటుగాళ్లు 38 మంది ఉన్నారు. భారత్లో వేల కోట్లు మింగేసి విదేశాలకు చెక్కేశారు. చాలా ఏళ్ల క్రితమే భారత్ ఆయా దేశాల్లో తలదాచుకుంటున్న ఆర్థిక నేరగాళ్లను తమకు అప్పగించాల్సిందిగా Britain, UAE, Belgium, Egypt, America, Antigua, Barbuda ప్రభుత్వాలను అభ్యర్థించింది. వీటిలో పురోగతి చూస్తే అంతంత మాత్రమే. విదేశాల స్థానిక చట్టాల ఆధారంగా ఇక్కడ కాజేసిన సొమ్ముని అక్కడ పెట్టుబడి పెట్టి భారత్ రాకుండా అనేక మంది తప్పించుకుంటున్నారు. ఇలాంటి వాళ్లందరి ఆస్తులు జప్తు చేయడంతో పాటు కాజేసిన సొమ్మును కూడా కక్కించాల్సిందే. కానీ ఆర్థిక నేరగాళ్లంతా విదేశాలకు పారిపోలేదు, ఇక్కడా ఉన్నారు, మన మధ్యే తిరుగుతున్నారు. చట్టాల్లో లొసుగుల్ని వాడుకుంటూ బతికేస్తున్నారు.
సామాన్యుడు అప్పు తీసుకుని ఎగ్గొడితే ఏం చేస్తారు? చాలామందే చూసుంటారు. బ్యాంకులు నానా తిప్పలు పెడతాయి. వెంటాడి వేధించి చివరి రూపాయితో సహా వసూలు చేసుకుంటాయి. కానీ వందల కోట్లు, వేల కోట్ల రుణాలు తీసుకుని ఎగ్గొట్టేసిన వాటిని బతిమాలి బుజ్జగించి చివరకు వాటిని రైట్ ఆఫ్ చేసుకుంటున్నాయి. రైట్ ఆఫ్ అంటే వేరే ఏం లేదు, ఆ బ్యాంకుల బ్యాలెన్స్ షీట్లో అప్పుల్ని లేకుండా తుడిచేస్తారు. ఫలితంగా కొత్త లెక్కలు మొదలవుతాయి. ఉన్న అప్పులు మాయమైపోతాయి. మరి నష్టమంతా ఎవరు భరించాలి అంటే ఇంకెవరు, అదంతా జనం సొమ్మే కదా. బ్యాంకుల్లో రుణాల ఎగవేతల పర్వం ఒక రేంజ్లో కొనసాగుతోంది. ఎన్ని గట్టి చర్యలు తీసుకున్నా కేటుగాళ్లు బెదరడం లేదు. ఈ రుణాలు వసూలు చేసుకోలేక బ్యాంకులు వాటిని రైట్ ఆఫ్ ఖాతాలో చేరవేస్తున్నాయి. గత 5 ఏళ్లలో అంటే 2018 నుంచి 2023 మధ్య బ్యాంకులు 10.57 లక్షల కోట్ల రుణాలను ఇలా రైటాఫ్ చేశాయి. ఇది స్వయంగా కేంద్ర ఆర్థిక శాఖ సహాయ మంత్రి రాజ్యసభలో చెప్పిన విషయం. కట్టగలిగే స్తోమత ఉన్నప్పటికీ డబ్బులు కట్టని రుణగ్రహీతలను విల్ఫుల్ డిఫాల్టర్స్గా బ్యాంకులు పిలుస్తుంటాయి. ఇలాంటి విల్ఫుల్ డిఫాల్టర్స్ నుంచి డబ్బులొస్తాయని ఆశ లేదా నమ్మకం పూర్తిగా పోయినప్పుడు బ్యాంకులు ఈ రుణాలు బ్యాడ్ లోన్స్గా పేర్కొంటూ రైట్ ఆఫ్ చేస్తాయి. ఇలా రుణాలను ఎగవేసే ఆర్థిక నేరస్తుల కోసం ప్రభుత్వం ప్రత్యేక చట్టాన్ని తీసుకొచ్చింది. ముఖ్యంగా ఇలా రుణాలు ఎగవేసి దేశాన్ని విడిచి పరారవుతున్న వ్యాపారవేత్తలను మళ్లీ దేశానికి తీసుకొచ్చేందుకు దీనిలో నిబంధనలున్నాయి. దీని ద్వారా వారి స్థిర చర ఆస్తులను ప్రభుత్వం స్వాధీనం చేసుకునే వీలుంది. కానీ ఇలాంటి జప్తులు ఎన్ని జరిగినా ఎగ్గొట్టే అప్పులతో పోలిస్తే చాలా తక్కువగానే ఉంటాయి. సామాన్య ప్రజల విషయంలో కఠినంగా వ్యవహరించే నిబంధనలు భారీ మొత్తంలో రుణాలు తీసుకుని ఎగవేసే వారిని వదిలేస్తున్నాయి. చిన్న చిన్న మొత్తాలు లోన్ తీసుకునే సామాన్యుల విషయంలో రికవరీ ఏజెంట్లను పంపించే బ్యాంకులు, రాజకీయ నాయకులు, పెద్ద పెద్ద వ్యాపారవేత్తల విషయంలో మాత్రం ఏం చేయలేకపోతున్నాయనే విమర్శలు చాలానే ఉన్నాయి. ఇలాంటి ఎగవేతలు పెరిగితే బ్యాంకులు సంక్షోభంలో పడిపోతాయి. అప్పుడు వాటిని ఆదుకోవడానికి కేంద్రమే డబ్బులివ్వాలి. అంటే జనం కట్టే పన్నుల నుండి బ్యాంకులకు డబ్బు పంప్ చేయాల్సి వస్తుంది. మాల్యా, నీరవ్ మోదీ లాంటి మాయగాళ్లు పెరిగితే బ్యాంకుల్ని ముంచేయడం ఖాయం. చివరికి వాటిని బతికించాలంటే జనం సొమ్ము వాటికి మళ్లించడమే మార్గమవుతుంది. మనకు విజయ్ మాల్యా, నీరవ్ మోదీ, మెహల్ చోక్సీ లాంటి కొందరు పేర్లు మనకిక్కడ కనిపిస్తాయి. కానీ అలాంటి ఆర్థిక నేరగాళ్లు దేశం లోపల బయట ఏకంగా 2278 మంది ఉన్నారు. వీరంతా కలిసి దాదాపు 2 లక్షల కోట్లెగ్గొట్టారు. వీరిలో 312 మంది పేర్లను వెల్లడించడానికి ఆర్బీఐ కూడా సిద్ధంగా లేదు. ప్రభుత్వ రంగ బ్యాంకుల మొండి బకాయిల్లో 312 మంది బడాబాబులు ఎగవేసింది 76%. ఇలాంటి వారందరి నుండి ముక్కుపిండి వసూలు చేయాల్సినవి సొమ్ము కాస్త చివరికి రైటాఫ్ అవుతున్నాయి. అయితే ఇప్పుడు కేంద్ర దర్యాప్తు సంస్థలు కొన్నేళ్లుగా మాల్యా, నీరవ్ మోదీ లాంటి వారిని రప్పించడానికి ప్రయత్నాలు చేస్తున్నాయి. లండన్ కోర్టుల చుట్టూ తిరుగుతున్నాయి. వాళ్లందరినీ ఖచ్చితంగా రప్పించాల్సిందే.
కానీ అదే సమయంలో దేశం లోపలే తప్పించుకు తిరుగుతున్న ఆర్థిక నేరగాళ్ల భరతం కూడా పట్టాల్సిందే. ప్రతి పైసా వసూలు చేయాల్సిందే. మోదీ ప్రభుత్వం 2014లోనే కొన్ని హామీలిచ్చింది. ప్రతిపక్షాలు కూడా వీటిని గుర్తు చేసి విమర్శిస్తూ ఉంటాయి. నల్లధనం తీసుకొస్తానని అన్నారు, ఏమైందని ప్రశ్నిస్తూ ఉంటాయి. బ్లాక్ మనీ సంగతి తర్వాత బ్యాంకుల సొమ్ము దోచుకుని దర్జాగా తిరుగుతున్న వాళ్లందరినీ పట్టించుకోవాల్సిన అవసరం ఉంది. రైట్ ఆఫ్ చేసి రుణాలిచ్చిన పాపం కడుక్కోవడం కాకుండా వాళ్ల నుండి చేసిన అప్పుల్ని వసూలు చేయాలి. ఇప్పుడు విజయ్ మాల్యా, నీరవ్ మోదీ ఇలాంటి ఆర్థిక నేరాలకు ప్రతినిధుల్లా కనిపిస్తున్నారు. వాళ్లను భారత్కు తీసుకురావడంలో సక్సెస్ అయితే అది కూడా పెద్ద విషయమే. తన ఎజెండాలో ఒక్క అంశాన్ని నెరవేరుస్తున్న మోదీ ప్రభుత్వం అయోధ్య, ఆర్టికల్ 370లతో పాటు ఆర్థిక నేరగాళ్లకు కూడా చెక్ పెడితే అది ఎన్నికల్లో ప్రయోజనకరంగా మారే అవకాశం ఉంటుంది. దర్యాప్తు సంస్థలు ఇప్పుడు యూకే వెళ్లడంలో లక్ష్యం ఏదైనా ఇందులో సక్సెస్ అయితే మాత్రం మోదీ సర్కారుకు ప్లస్ అవ్వడం ఖాయం.